చెప్పు, అది ఎక్కడ తీసుకున్నారమ్మా?
కేఎంఎల్. కేఎల్ఎం.
అది నీ కాలు మీద ఎంత పడింది చూడు.
ఇది మామ తెచ్చాడు కేరళ.
బాగుంది. అది కొంచెం తీ, అట్లా తీ.
ఇది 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 కేరళ నుంచి తెచ్చారు.
మొత్తం షాపే ఉంది మీ ఇంట్లో.
స్టిచ్చింగ్ ఇవ్వడానికి అవ్వక.
KLM shopping mall.
KL.
ఇవన్నీ అనుటెక్స్.
ఓకే.
ఇవి అనుటెక్స్.
అనుటెక్సే.
ఇది కూడా అనుటెక్స్.
ఆఫర్లో 1000కి 3 శారీస్.
ఇదైతే 1000 రూపీస్ పడ్డది.
కాటన్ శారీ.
కాటన్ శారీ సమ్మర్లో తీసుకున్న, సమ్మర్ వెళ్ళిపోయింది.
ఇది బాగా పడుతుంది, బాగుంది.
ఇది కూడా లాస్ట్ ఇయర్ ఇప్పటి వరకు స్టిచ్చింగ్ చేయించాలా.
అదే.
ఇది కూడా అనుటెక్స్.
అనుటెక్స్లో అన్ని న్యూ న్యూ మోడల్స్ ఉంటాయి.
అనుటెక్స్ లో మంచి న్యూ మోడల్స్ ఉంటాయి.
ATC KLM.
ATC.
KLM అనుటెక్స్లో ladies saris అన్ని ఆఫర్లో ఉంటాయి. రీజనబుల్ రేట్స్ తోటే ఉన్నాయి మనకి.
బాగున్నాయి ఆంటీ.
బాగున్నాయి.